హాయ్ అండి. ఇవి ఆవు పాలండి. ఆవు పాలు జున్ను అన్నమాట. చూడండి, పచ్చగా ఉన్నది కదా ఆవు పాలు. అయితే చాలామంది మిరియాలు, ఎలాచి అన్నీ కూడా చితక్కొట్టేసి కొంచెం అటు ఇటు నలిపేసి వేసేస్తారు కదా. అలా కాకుండా పంచదార వేసి, పంచదారలో లాలిక్కాయలు, కొద్దిగా మిరియాలు, అల్లం పొడి ఉంటుంది. అల్లం పొడి చేసుకుంటాను కదా, నేను చూపిస్తాను కదా, చా చూడండి షార్ట్లో పెట్టాను. అల్లం పొడి జున్నులో కంపల్సరీ వేసుకోవాలి. వేసుకొని కొంతమంది శొంఠి పొడి అంటారు, శొంఠి పొడి అల్లం పొడి ఒకటే. అవి చక్కగా మిక్సీ పెట్టేసేసి ఈ పాలలో కలిపేసి వడకెట్టేసుకోవాలి. ఆ తొక్కలో మిరియాల గింజలు అవన్నీ పోతాయి. ఏదైతే ఉందో చిన్న చిన్నవి కొంచెం చూసారా కనిపిస్తున్నాయి, అది మాత్రమే దిగుతుంది. అది తినేయచ్చు మనం డైరెక్ట్గా. ఆ తొక్కలు తొక్కల కింద ఉంటే పిల్లలు తినరు. ఈ మిరియాలు ఇవన్నీ కూడా మంచి ఫ్లేవర్తో ఈ జున్ను చాలా బాగుంటుంది. పైగా ఆవు పాలు జున్ను కానీ, ఆవు నెయ్యి కానీ, ఆవు పెరుగు కానీ, ఆవు పాలు కానీ, ఆవు పంచతం ఎంత ముఖ్యమైనదో, ఎంత ప్రధానమైనదో ఇది కూడా ఆవు జున్ను కూడా అంతకంటే వంద రెట్లు చాలా మంచిదన్నమాట. కడుపు శుద్ధి చేస్తుందట ఆవు ఆవు పాలు. ఓకేనా? ఆవును మనం ఎంత ప్రాధాన్యంగా చూస్తామో ఆవుకు సంబంధించినవి అన్నీ కూడా అంతే. ఆవు పేడ తెలుసు కదా మనందరికీ. ముఖ్యంగా దేన్ని ఆవుని మనం ఎన్ని రకాలుగా ఉపయోగిస్తామో అలాగే ఆవు జున్ను కూడా చాలా మంచిది. ఎక్కడైనా కనుక మీకు దొరికితే గేదె పాలు కంటే ఆవు పాలు జున్ను కొను పాలు కొనుక్కొని జున్ను వండుకొని పిల్లలు పెట్టండి. ఆవు జున్ను తింటే చాలా మంచిది. కావాలంటే ఒక్కసారి మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, ఆవు పాలు గురించి ఆవు జున్ను గురించి ఎంత బాగా చెప్తారో ఒక్కసారి వినండి. ఓకేనా? ఇది ఆవు పాలు జున్ను అన్నమాట. ఇప్పుడే పెట్టాను నేను. ఇప్పుడు దీన్ని మనం చక్కగా ఇలాగా పెట్టుకొని ఏదైనా కొంచెం ఎత్తి పెట్టుకోవాలి ఏదైనా వండుకున్నప్పుడు. జున్ను చాలాసార్లు పెట్టాను మీకు చూడండి ఛానల్లో. ఇలా ఏదైతే మరీ ఎక్కువగా కాకుండా మీడియం సైజులో పెట్టుకొని జున్నును ఉడకనివ్వాలి. కుక్కర్ విజిల్ అవి పెట్టకూడదు. మూత మామూలుగా పైన పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఆవు జున్ను తినండి, పిల్లలకు కూడా పెట్టండి, మంచిది.